హాయ్ అబ్బు, ఏం వేసుకున్నావు నువ్వు?
ఇట్ట ఇట్టేసుకో, ఇట్ట ఇట్ట పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది. ఓరు ఓరు
అబ్బో నీకు భలే ఉంది అబ్బు స్పెట్సా. ఎవరు బాబే?
అమ్మ అమ్మ
అమ్మ వేసిందా?
అన్ నాన్న
ఎవరువే?
అన్న.
నాన్నవా? నీకు ఇచ్చాడా డాడీ? నీకు సరిగా కనిపించదా కళ్ళు? అయ్యా అద్దాలు కనిపిస్తున్నాయి. ముక్కు ఏడుందే? ముక్కు కనిపించలేదు అబ్బు.
సూపర్ తీసాడు బాబు.
అమ్మ ముక్కు అక్కడ ఉందా? సరే సరే, ఓకే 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 చిన్ని,
నేనేస్తా నేనేస్తా.
కూర్చో, మాటలు చెబుతావు కూర్చో.
అరే అరే అరే
అయ్యి భలే ఉందా అబ్బో. నీ ముక్కు సొట్టపోయింది అబ్బు.
ఓ
అయ్యో బుజ్జి, అబ్బుకు చిన్నవి కావాలి బుజ్జి. అబ్బు నీవెక్కడ అబ్బు స్పెట్స్ నువ్వు తీసుకున్నావు ఎక్కడా? నీవే గాంధీ రోడ్లో కొనుక్కున్నావు కదా, ఎక్కడవి? ఎక్కడ పెట్టున్నావు? ఎక్కడ పెట్టున్నావు అబ్బు? ఎక్కడ నీవెక్కడా? బుజ్జి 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 పోయింది, తీసుకో తీసుకో, ఇంచేస్తాడు.
నాకు ఇచ్చానన్నా. నీకే కావాలా? లేదా?
ఏ దాపెట్టుకున్నాడు, వెనక దాపెట్టుకున్నాడు దొంగ.
హే నాకు ఇచ్చేబు, నాకు ఇచ్చేబు, రా ఇచ్చే.
అబ్బు ఇచ్చేయ అబ్బు.
వద్దు వద్దులే పని వద్దులే.
సరే వద్దు వద్దు, ఇరిగిపోతుంది, వేసుకో అబ్బు. లే వేసుకుందు, వేసుకో చూపించు, వేసుకొని చూపించు.
మాడి ఇచ్చేస్తాడమ్మా వీడా.
ఊ అబ్బు అబ్బు వేస్ట్ చేయొద్దు అబ్బు. డాడీకి అయ్యా, పోనీ డాడీకి అయ్యా,
సరే నాకు ఇట్ట ఇట తిప్పించాలా?
ఎట్టో ఒకటి తిప్పించెయ్యి అబ్బు డాడీకి. నువ్వు చూసుకునేకే సరిపోయిందా?
అట్ట కాదబ్బో, ఇట్ట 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 ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
కళ్ళు పొడి చేస్తావు.
అయ్యి
వేడంట,
ఏనన్నా నాకా నాకే అబ్బో నాకు అది
కళ్ళు మూసుకోంట.
సరే కళ్ళు మూసుకో అమ్మా.
అబ్బు పైన పావురం ఉంది కదా అబ్బు.
ఇట్లా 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 ఇప్పుడే ఇప్పుడే
అబ్బు అబ్బు మిద్ది పైన పావురం అబ్బు. పావు మిద్ది పైన పావురం ఎక్కడా? పామ ఎక్కడా?
ఇంకేసేదా? నేనేస్తా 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 నేనేస్తా.
ముక్కు ముక్కు అదింపోతుందంట.
సూపర్ అబ్బా.
డింగ్ హాయ్ అందరికి హాయ్ చెప్పా. హాయ్ నువ్వంట హాయ్ చెప్పు బుజ్జి.
బాయ్.
అబ్బు బూ తిన్నావా? ఏం బూ తిన్నావు? తలకేస్తాడంట బుజ్జి. దానికి పని అయిపోయింది ఈరోజు.
మోడీ
ఏ జాలి జాలి.
పోగొట్టేస్తాడమ్మా వీడ. ఇంకోసారి ఎత్తి పెడదాం చాలా.
అయ్యయ్యో అలిగి పడుకునేసినాడు, కన్ను మూసుకునేసి నిద్రపోయినాడు అట్లే. మా వెనక పడిపోతావు. అబ్బో అట్లా చేయకూడదు అబ్బో. అబ్బో అబ్బో సరే బాయ్. చూడు బుజ్జి ఆడపోయినాడా. బాయ్ అబ్బో, టాటా.